ప్లాస్టిక్ రహిత వాడకం మరి ప్రజలు అలవర్చుకోవాలనే ఉద్దేశంతో ఇవాళ ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ఒక్కటే ఆలోచించాల్సిన అవసరం ఉంది. చాలా కాలంగా పూర్వపు మన వాడకాలని పక్కన పెట్టి ఈ ప్లాస్టిక్ని అధికంగా వినియోగించడం కారణంగా ఇవాళ క్యాన్సర్ మహమ్మారి ఉధృతమై చాలా దారుణ. దీనికి ప్రధాన కారణం ప్లాస్టిక్ వాడటం. మనం టీ తాగితే ప్లాస్టిక్ గ్లాసుల్లో తాగుతున్నాం, భోజనం చేస్తే బఫే ప్లేట్లలో అది పట్టుకుంటేనే వాసన వస్తున్నాయి, వాటిల్లోనే మనం వేడివేడి అన్నం మరి పెట్టుకొని తినటం, ఇవన్నీ కూడా అవి కరిగి మన ఆహారంతో పాటు కలిసిపోవటం, ప్లాస్టిక్ని విడిగా చెత్తలో కారణంగా భూమిలో కలిసి మరి అనేక ఇబ్బందులు మనకి కలిగే పరిస్థితులు కనిపిస్తాయి. ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనంలో తీసుకోవాలి. రానున్న తరానికి ఆరోగ్యం కలిగించేదానికి అందరూ కూడా ప్లాస్టిక్ రహిత వాడకాన్ని అందరూ అలవరుచుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.